ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఆదేశాల మేరకు వినియోగదారుల సమస్యలపై తక్షణం స్పందించి పరిష్కరిస్తున్నామని విద్యుత్ వినియోగదారుల పరిష్కార వేదిక చైర్మన్ నాగేశ్వరరావు అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక సబ్ స్టేషన్లో విద్యుత్ వినియోగదారుల పరిష్కార వేదిక నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. విద్యుత్ సమస్యల్లో భాగంగా బిల్లుల్లో తప్పులు, లో వోల్టేజ్ సమస్య, కొత్త మీటర్ కనెక్షన్లో జాప్యం తదితర వాటితో పాటు విద్యుత్ సరఫరాకు సంబంధించిన ఏ ఇతర సమస్యలైనా తమ దృష్టికి తీసుకొస్తే పరిష్కరిస్తామన్నారు. ప్రతి నెల తాము నిర్వహించే క్యాంపులో కానీ ఆన్లైన్లో కానీ ఫిర్యాదు చేస్తే సమస్యను పరిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఏడీఈ రాంబాబు, ఏఈలు రామాంజనేయులు, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నేను నాగేశ్వరరావు అండి, chairperson C G R F one T S S P D C rural consumer విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదికలు మేము పనిచేస్తున్నాం. మాకు మొత్తం నలుగురు మెంబర్స్ ఉంటాం. Chairperson, member technical, member finance, independent member ఉంటారు. ఈ ఫోరం విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక అనేది టీఎస్ఎస్పీడీసీలో రెండు ఉన్నాయి. మేము వచ్చి నాలుగు పదకొండు సర్కిల్స్ చూస్తాము. టీఎస్ఎస్పీడీసీ పరిధిలో రూరల్ సర్కిల్స్ అన్నీ కూడా మేము చూస్తాం. ఈ ఫోరం ఏంటంటే ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ వారి ఆదేశాల మేరకు వారు ఇచ్చిన గైడ్ లైన్స్, వాళ్ళ యొక్క వాళ్ళు ఇచ్చిన టారిఫ్, జీటీసీఎస్ ఆధారంగా మేము S O P norms, standards of performance అంటారు. సో వినియోగదారులు ఎవరికైనా కొత్త కనెక్షన్లు ఇవ్వటంలో జాప్యం కానీ, బిల్లుల్లో ఏమన్నా తప్పులు ఉండటం కానీ, లో వోల్టేజ్ సమస్య కానీ ఇవన్నీ ఉన్నట్లయితే మా ఫోరం దృష్టిలోకి తీసుకొస్తే నలభై ఐదు దినాల్లో పరిష్కారం చేయడం జరుగుతుంది. ఎవరైనా వినియోగదారులు సమస్యలు ఉంటే ఆన్లైన్లో ఇచ్చుకోవచ్చు, ఈవెన్ వాట్సాప్లో అయినా ఇచ్చుకోవచ్చు, లేకుంటే స్వయంగా వచ్చి వారి యొక్క గ్రీవెన్స్ మాకు రాసి ఇవ్వచ్చు, లేకుంటే ఈ సదస్సుల్లో పాల్గొన్నప్పుడు కానీ వారి యొక్క సమస్యలను పరిష్కరించవచ్చు. ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో ప్రతి నెలలో మేము ఇలాగా మా యొక్క క్యాంప్ కోర్టు కండక్ట్ చేస్తుంటాం. ఆ క్యాంప్ కోర్టులో తీసుకొచ్చి వారి యొక్క సమస్యలను పరిష్కరించవచ్చు.